ఏదంట? మీ శరీరముతోనూ ఆత్మతోనూ మహిమపరచాలి. దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. అందుకని అందుకని పౌలు అంటున్నాడు, మీరు 12:1 ఏం రాయబడిందండి? రోమీయులకు రాసిన పత్రిక 12:1. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొండని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. ఇది చాలా లోతైనటువంటి విషయాలు ఈ వాక్యం అనేది. ఏమన్నాడండి? మొట్ట పరిశుద్ధత చూడండి, మొట్టమొదటి పరిశుద్ధత చాలా అవసరం. చూడండి, ఒక గొర్రె పిల్ల తీసుకొస్తున్నారు అనుకోండి, దాంట్లో ఎలాంటి యొక్క మచ్చ ఉండకూడదు, మరక ఉండకూడదు, ఎలాంటి లోపం ఉండకూడదు అండి. నిష్కలంకమై ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. అయిపోయిందా? దాన్ని ఏం చేయాలి మళ్ళీ? దాన్ని ఏం చేయాలి? దాన్ని ఏం చేయాలి? నిధి చేయాలి, వధించాలి. రక్తం అంతా కూడా ఏం చేయాలి? దారులుగా పోవాలి. ప్రియమైన పిల్లల, తర్వాత తోలంతా తీసేయాలి. తోలు ఏం చూపిస్తుంది? యథార్థం చూపిస్తుందండి. అర్థమైందా? యథార్థం చూపిస్తుంది. అంటే ఏది కప్పుకొని ఉండకూడదు. వేషధారులు దేవునికి పనికిరాదు. దేవునికి వస్తున్న వాళ్ళు వేషధారులు ఉండకూడదు. ప్రియమైన పిల్లల, తర్వాత ఏం చేయాలి? పీసులు పీసు, ములుగులు మునుగులు ఏం కావాలి? తీసేసి అప్పుడు ఆ బలిపీఠం పెట్టాలండి. బతిమాలు కొడుతున్నాడు చేయండి అని. అంటే బలవంతం కాదు, నీ హృదయపూర్వకంగా. అందుకని ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడలా, ఎవడైనా నన్ను వెంబడింపగోరి హృదయపూర్వక కావాలి దేవునికి చేసే పనులు. దేవుడు ఎవరిని బలవంతం చేయటం లేదు. ఒక నిజంగా దర్శనం నీకు కలిగితే నిత్యముగా ఏం చేస్తావు? నీ జీవితాన్ని ప్రభుకు అప్పగిస్తావు, అప్పగించుకుంటావు నువ్వు. ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏంటంటే, సజీవ యాగం ఏం చేయాలి? మీరు అర్పించుకోండి. ఇట్టి ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. ఇట్టి సేవ యుక్తమై ఉందంట. మరి ఈ విషయాన్ని మర్చిపోకూడదు. సో అందుకే 14, ఇది రోమీయులకు 14:7 చదువుదాం. మనలో ఎవడును తన కోసం బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు. బాగా అర్థం చేసుకోండి. అన్నాడు, మనలో ఎవడు తన కోసమే బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనం బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాం. కాబట్టి మనం బ్రతికినను చనిపోయిన ప్రభువారమై ఉన్నాము. మహిమ కలుగును గాక దేవునికి. ప్రేమలారా, ఎందుకంట ఎవరు తన కోసము బ్రతకడు. మనం ఎవరి కోసం బతుకుతున్నాం, ఎవరి కోసం జీవిస్తున్నాం, ఇక్కడ ఆలోచించుకోవాలి. నిజంగా ఆ కల్వారి శిలువ దర్శనం నీకు ఒకవేళ ప్రత్యక్షపరచబడి ఉంటే నిజంగా ఏం చేస్తా తెలుసా? దేవుని కొరకు నేను ఏం చెయ్యాలి, ప్రభుకు నేను ఎలా జీవించాలి, ఆయన ఇంతగా ప్రేమించాడు, నాకు చనిపోయాడు, నాకు మరణం లేదు, బ్రతికినంత కాలం ఎవరి కొరకు బతకాలి? ఆయన కొరకు బతకాలి, ఆయన కొరకు జీవించాలి, ఆయన కొరకు చనిపోవాలంటే ఒక తాపత్రయం కలిగిన వారుగా ఉండాలి ప్రేమ ద్వారా. ఎందుకంటే మనం బ్రతికినను ప్రభు కోసం బతుకుతున్నాం, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాం. ఎవరి కోసం బతుకుతున్నాం ప్రియమైన పిల్ల? ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలండి. 1 కొరింథీ రాసిన పత్రిక 10:33 చదువుదాం. 10వ అధ్యాయము 33వ వచనం. అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు, ఇలాగు నేను స్వప్రయోజనము కోరక అనేకు రక్షింపబడవలనని వారి ప్రయోజనము కొరకు అన్ని విషయాలు అందరినీ సంతోషపెడుచున్నాను. పౌలు అంటున్నాడు, అందుకే నేను ఏం చేయట్లేదు, స్వప్రయోజనం ఆలోచించుకోవట్లేదంట. ఇది మనలో అనేక మంది స్వప్రయోజనమే మొట్టమొదట కోరుకునేది. ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, ఆరాధనకు వస్తున్నాం, కానుకలు అర్పిస్తున్నాం, అలాగే సేవ కూడా చేస్తున్నాం. కానీ ఇదంతా కూడా స్వప్రయోజనం కొరకే. అది బాగా అర్థం చేసుకోవాలి. దేవుని కొరక చెప్పండి.
దేవుని కొరక, స్వప్రయోజనం కొరక అనుకోవచ్చు. మనం అన్నీ ఏం చేస్తాం, మన కొరకే, ఎవరి కొరకు, దేవుని కొరకు చేస్తున్నాం అనుకుంటాం. కానీ ప్రియులారా, మనలో తెలియని స్వార్థం ఉంది, తెలియని స్వయం ఉంది, అహంభావం ఉంది. ఎవరైనా ఒక చిన్న నింద వేస్తే తట్టుకోలేము ఈ దినమున. ఎవరైనా చిన్న కష్టం వస్తే, బాధ వస్తే ముందు మన సేఫ్టీ చూసుకుంటాం, తర్వాతనే దేవుని పని. మన సేఫ్టీ చూసుకుంటాం, మన పేరు ప్రఖ్యాతిని చూసుకుంటాం, మన గౌరవం ఇవ్వాలని కోరుకుంటాం. ఆమె ప్రియులారా, నిజంగా అవి లేకపోతే నువ్వు ఎంతగా నువ్వు ప్రార్థిస్తావు, ఎంతగా దేవుని ఘనపరుస్తావు, ఎంతగా నువ్వు దేవుని సేవించగలవు, ఎంతగా ప్రార్థన చేయగలవు, ఎంతగా సేవ చేయగలవు. ఒకసారి మనం మనం పరిశీలన చేసుకునే బాధ్యత ఎంత ఉంది ప్రియమైన. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. కానీ పౌలు నేను స్వప్రయోజనం కొరకు చేయట్లేదండి. పౌలు అందుకే అంటాడు, నేను క్రీస్తు పోలు నడుచుకున్నానని. ఎందుకు తెలుసా? ఒకసారి ఆయన జీవితాన్ని మీరు మనం పరీక్షించినట్టయితే ఆయన చరిత్ర మనం చూడండి. ఆయన ఒక ఉన్నతమైనటువంటి కుటుంబానికి చెందినవాడు, ఉన్నత చదువులు చదువుకున్నాడు, ఉన్నత పదవుల్లో ఉన్నాడు. ప్రియమైన బిడ్డ, అలాంటి ఆయన ఎప్పుడైతే యేసు ప్రభుని ఎరిగాడో వెంటనే అన్నిటినీ ఆయనకెవరు చెప్పలేదు. ఆయన ఎప్పుడు యేసు ప్రభు బోధ కూడా వినలేదండి. అర్థమైందండి? ఈ 12 మంది శిష్యుడైనా యేసైతో ఉండే బోధ విన్నారు, కానీ ఆయన వినలేదు. వారిని ఏం చేయాలి? యేసుని ఎరగాలి, యేసులాగా నడవాలి. యేసు మార్చడం ఏం చేస్తాడు? అన్నిటిని ఏం చేయాలి? వదులుకున్నాడు. లాభకరమైనది కూడా ఏం చేస్తాడు? వదులుకున్నాడు. చివరికి పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నాడు అండి. అందుకే అన్నాడు, నేను వెర్రి వాడిని అయితే అంటున్నాడండి. అవును, ఒకసారి ఒక రాజు ముందు నిలబడి మాట్లాడుతుంటే అధికారి రాజు ఏమన్నాడు తెలుసా? ఓ సౌలా, అధిక విద్య వలన నీకేమైంది? వెర్రి పట్టింది, నీకు పిచ్చి పట్టింది అన్నాడు. అర్థమైందండి? ఆయన మహామేధావి. ఆ టైం చూసి ఆయన మాట్లాడుతుంటే, ఆ మాట దేవుని మాటలు మాట్లాడుతుంటే చూసే ఈ లోకపు జ్ఞానులకు ఎలా కనబడుతుంది? వెర్రివాడు కనబడుతున్నాడండి. అర్థమైందండి? ఇప్పుడు మీలో ఎవరికైనా నీకేం తెలుసు మాట్లాడుతున్నావని ఎవరన్నా నిన్ను అన్నారనుకో, ఇక మళ్ళీ మనకేమొస్తుంది? ఎంతగా మనలో ఫీల్ అయిపోతామో, మనకి చాలా ఫీల్ అయిపోతాం మనం. ప్రియమైన పిల్లలు, ప్రియ సహోదరి సహోదరుల, ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అంతగా అయింది. అందుకంటున్నాను, ఏం ప్రియమైన బిడ్డ ఏమన్నాడు? నేనే స్వప్రయోజనం కోరుకోలేదు. నిజంగా ఆయన పడిన శ్రమలను మనం చూసినట్లయితే రెండో కొరింథీ రాసిన పత్రిక చదివినట్లయితే ఎలాంటి శ్రమలు పడ్డాడు. ఒకవేళ పౌలు అనేటువంటి వ్యక్తిని మనం పరిశీలన చేస్తే ఆయన రాసిన పత్రికల్లో ఆయన మనసు ఏంటిదో మనకు అర్థమవుతుంది. ఆయన ఎలా ఎలా ప్రయాసపడ్డాడు, ఎలా సంఘం పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు, సంఘంలో అతనికి ఏ ప్రయోజనం కలిగింది. ప్రియులారా, ఇది ఎన్నో విషయాలు ఆయన రాస్తాడు, కన్నీటితో రాస్తున్నాడు పత్రికలు. అంటే ఇవన్నీ దేని కొరకు? ఆయన పడవలసిన వ్యక్తి కాదు. ఆయన హాయిగా యెరూషలేం పట్టణం ఉండి హాయిగా సన్నిధి సభలో హాయిగా జీవించవచ్చు, మంచి బిజినెస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆస్తిపరుడు. ఆ దినాల్లో దేశం విడిచి దేశం వచ్చి చదువుకున్న వ్యక్తి. ప్రియమైన పిల్లారా, అందుకే అన్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభం అంటున్నాడు. బ్రతికితే యేసయ్య కొరకు బ్రతుకుతా, లేకుంటే చనిపోతాను. బ్రతికితే యేసయ్య కొరకు బ్రతుకుతా, నా కొరకు కాదు బ్రతికేది. అందుకని ఏ స్థితిలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఏం చేశాడు? దేవుడు సువార్త ప్రకటించిన ఆయన ఏమాత్రము వెనుకంజ వేయలేదు. ప్రియమైన బిడ్డ, కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన వారు చెప్తున్నాడు, నేనేం చేస్తాను, పరిగెత్తుతున్నాను. ఎందుకు? చదవండి ఒక మాట, ఫిలిప్పీ రాసిన పత్రికలో చదువుదాం. ఆయన దర్శనం పొందాడు. ప్రియులారా, ఎక్కడ ప్రియులారా చదువుదాం. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. నేను ఒకటి చేస్తున్నాను, ఏం తెలుసా? నేను ఇప్పటికీ పట్టుకున్నానని అనుకోవటం లేదు. మనలో అయితే చాలామంది ఏమంటారు చేస్తున్నారు ప్రియులారా అంటే, మారు మనసు పొందాను, బ్యాప్టిజం పొందాను, పరిశుభ్రం పొందుకున్నాను, అబ్బా ఇంక అయిపోయింది నా పని, నేను పొందేసుకున్నా అన్నీ అనుకుంటున్నారండి.
అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను ఇదివరకే పట్టుకుని నేను అనుకోవటం లేదు. దేని కొరకు నేను పట్టుబడ్డానో దాని కొరకు ఏం చేస్తున్నాడు అంటే ఆయన, ప్రియులారా, వెనుకున్న మరిచి ఇంతవరకు చేసిందంతా మర్చిపోతున్నాడు. అంటే దాని అర్థము, మనైతే అబ్బా నేను ఇంత కష్టపడ్డాను, నేను ఇంత బాధపడుతున్నాను, పడ్డాను, ఇన్ని వేదనలు పడ్డానని అనేకసార్లు ఏం చేస్తాం మనము? వెనకనే చూసుకుంటూ కూర్చుంటాం, ముందుకు అడుగులు వేయం. అర్థమైందని ఇంత చేస్తున్నా దేవుని కొరకు, అంత చేస్తున్నా దేవుని కొరకు అనుకొని చేసిన పనులనే జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం. ముందుకు సాగి కార్యక్రమం వెనుకుంటారు మర్చిపోయాడంట. ఇంకా ముందు పరిగెత్తన్న పరుగు పనిని తుదుముట్టించాలి, నేను చేయాలి గమ్యస్థానం అక్కడ ఏ దర్శనం అయితే పొందుకున్నా ఆ తేజో వాసుల స్వాస్యము పొందుకోవాలి. ఆ వేల వేల పరిశుద్ధులతోనూ ఆ నూతన యెరూషలేము పట్టణమును ఏం చేయాలి నేను? ఆ సీయోను పర్వతానికి చేరాలి నేను అని ఆయన ఏం చేస్తున్నాడు? పరిగెత్తుతున్నాడు అంట ప్రియమైన. కాబట్టి నిజమైన దర్శనం కలిగిన వ్యక్తులుగా ఉంటే మనం మన కొరకు జీవించేది ఆయన కొరకు జీవించాలి. మన చేత గమ్యస్థానం చేర్చడం కొరకు ఎంత కష్టమైన, నిందలైన, బాధలైనా, ఏ పరిస్థితి అయినా, అలాగే ప్రియులారా మన కోరికలు, ఇచ్చలు అన్నీ విడిచిపెట్టి ప్రభు కొరకు జీవించడం ఏం చేయాలి? మన ముందుకు సాగల విషయాన్ని మర్చిపోకూడదు ప్రియమైన బిడ్డలారా. అందుకని పౌలు అంటున్నాడు మరో చోట, ప్రియమైన గలతీ రాసిన పత్రికలో అంటాడు, చివరికి ముగిద్దాం ప్రియమైన బిడ్డలారా. 5వ గలతీ రాసిన 2:19, నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము, చూడండి, నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్రం విషయంలో చచ్చిన వాడనైతేనే నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించున్నవాడు నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు అంటాడు. నేనైతే దేవుని విషయం జీవించిన నిమిత్తం ధర్మశాస్త్రం వలన ఏంటండి, ధర్మశాస్త్రం విషయమే చచ్చిన వాడనైతేనే. ఒక ధర్మశాస్త్రం జీవించాలనుకుంటే మంచి డ్రెస్ వేసుకొని, మంచి నిలువుటంగి ఆ యొక్క చెంగును పెద్దగా చేసుకొని శాస్త్రుడిగా యెరూషలేములో పెద్ద పీట కూర్చొని ఏం చేయగలడు? హాయిగా సుఖ సంతోషం జీవించగలడు. అర్థమైందండి? నేను ఎవరిని? పుట్టుకతో యూదుడను, బెంజమీను గోత్రం చెందినవాడను అని ఎంతో గొప్ప చెప్పుకుంటూ జీవించగలడు ధర్మశాస్త్ర ప్రకారం అయితే. కానీ దేవుని కొరకు జీవించడం కొరకు ఏం చేశాడంట? అన్నిటిని ఏం చేశాడైనా? చనిపోయాడంట అండి.
అంటే అతిశయము, గర్వము, అర్థమైందా ఏదైతే ఉందో అక్కడ చూడండి. అందుకే ఇందులో చెప్తాడు కదండి, నేను అతిశయించాలనుకుంటే మీ అందరికంటే ఎక్కువ నేను ఏం చేయగలను? అతిశయించగలను. చూడండి ఇక్కడ ప్రియులారా, 3వ అధ్యాయము ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ వచనం. కావలయునంటే నేను శరీరమును ఆస్పాదము చేసుకొనవచ్చును, మరి ఎవడైనను శరీరమును ఆస్పాదము చేసుకొనదలిసిన ఎడల నేను మరీ ఎక్కువగా చేసుకొనవచ్చును. మీరు శరీరం ఆస్పాదం చేసుకొని జీవించాలనుకుంటే మీకంటే ఎక్కువగా ఏం చేయగలను? నేను శరీరం ఆస్పాదం చేసుకోగలను, అంటే శరీరానుసారంగా జీవించగలను, ఇక్కడ శరీరం బట్టి అతిశయించగలను. ఎందుకో తెలుసా? నేనెవరిని? 8వ దినమున సున్నతి పొందితిని. అంటే నేను ఎందుకు 8వ దినం సున్నతి పొందానంటే అర్థమేంటి తెలుసా? పుట్టుకతో నేనెవరిని? యూదుడను. మధ్యలో వచ్చిన వారు కాదు. చాలా మంది మధ్యంతరంగా వచ్చి ఏం చేస్తారు? సున్నతి పొందుతారు. అర్థమైందండి? కానీ అలాంటి వ్యక్తిని కాదు నేను. ఎవరిని? పుట్టుకతో యూదుడను. ఇస్సాకు 8వ దినం సున్నతి పొందాడు, యేసు 8వ దినం సున్నతి పొందాడు. అలా నేనెవరిని? పుట్టుకతో నేనెవరిని? ఎవరిని? యూదుడను. తర్వాత అంటున్నాడు, ఇజ్రాయెల్ వంశస్థువాడైన బెంజమీను గోత్రం పుట్టిన హెబ్రీయుల సంతానమైన హెబ్రీయులను అయినా ధర్మశాస్త్ర విషయంలో పరిసయ్యులను, ఆసక్తి విషయంలో సంఘం హింసించిన వాడను, ధర్మశాస్త్ర విషయం వలన నీతి విషయమై అనింద్యుడై ఉంటేనే ఆయనను ఏవేవి నాకు లాభకరమే ఉండనో వాటిని క్రీస్తుని నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఎంత చక్కగా చెప్తున్నాను. లాభకరమైనదంతా నష్టముగా ఎంచుకున్నాడంట. ఈ దినము మనకేదో నష్టం కలుగుతుంది అంటే ఏం చేస్తాం? వెంటనే వెనకంజ వేసేస్తాం. అర్థమైందండి? నీకు ఏ విషయమైనా ఏమవుతుంది? దేవుని సన్నిధిలో నువ్వు అడుగులు ముందుకు వేసేటప్పుడు, దేవుని వాక్యం జీవించాలనుకున్నప్పుడు, దేవుని కొరకు ఉన్నతమైన కార్యం చేయాలనుకున్నప్పుడు నీకు ఏదో నష్టం వస్తుందంటే ఏం చేస్తావు నువ్వు? వెంటనే వెనకే చేస్తావు. ఆ దారులు కూడా జాగ్రత్త వెనక్కి వచ్చేస్తావు నువ్వు. ప్రియమైన కానీ పౌలు ఏమన్నాడు? నేనేం చేయాలి? అన్ని నష్టముగా ఎంచుకొనుచున్నాను అంటున్నాడు. ఇవన్నీ నాకు లాభాలు, కానీ ఈ లాభాన్ని నష్టముగా ఎంచుకుంటున్నాను అంటున్నాడు. కారణం ఏంటి తెలుసా? నేను ఆయన కొరకు జీవించాలనుకుంటున్నాను, నేను దేవుని కొరకు జీవించాలనుకుంటున్నాను, ఆయన కొరకు జీవించాలనుకుంటున్నాను అని ప్రియులారా ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఎవరైతే ఆయన ఎరిగారో, ఆయన నా కొరకు చనిపోయాడు అని నువ్వు గుర్తిస్తే నువ్వేం చేయాలి? ఆయన కొరకు జీవించడం నేర్చుకోవాలి.
ఆయన జీవించడం మొట్టమొదటి ఏం చేద్దా? స్వయాన్ని ఏం చేయాలి? నేను నాకు అన్నటువంటి దాన్ని ఏం చేయాలి? చంపాలి. నేను దేవుని కొరకు జీవిస్తాను, దేవుని వాక్యం కొరకు జీవిస్తాను, ఆయన ఉపదేశం జీవిస్తాను, ఆయన ఆజ్ఞ లోబడి జీవిస్తాను. నేను నాకు స్వయం అనేటువంటిది సాతాను ద్వారా ఉత్పత్తి చేయబడినది. ప్రపంచం అంతట్లో ఇదే పనిచేస్తుంది. ఈ యొక్క ప్రపంచం జరుగుతున్న అన్ని కార్యాలకు ఈ యొక్క స్వయమే ప్రియులారా కారణము. స్వయం అంటే స్వార్థము, ఇదే కారణము. దాన్ని విత్తిన, ఆ బీజాన్ని విత్తిన వాడు ఎవరు తెలుసా? సాతానుడు. ఆ బీజం నీలోంచి వెళ్ళాలండి. విషయం అర్థమైందా? ఈ నేను నాటువంటి బీజం లేనిటువంటి వారు ఎవరంటే దేవుడు మాత్రమే. వింటున్నారండి? దేవుడు మాత్రమే. కానీ నేను నానటువంటి బీజాన్ని విత్తిన వాడు ఎవరు తెలుసా? సాతానుడు. ఇది అవ్వలో నుంచి ఆదాముకి, ఆ తర్వాత దేవుడు లేదు. అందుకనే దేవుడు లేదు కాబట్టి అర్థమైందా? నా అని చెప్పకుండా మన స్వరూపమందు, అంటే మనలాగానే మనిషిని చేద్దాం, మనలాగానే అందరూ ఉండాలి అని ఏం చేశాడు యేసయ్య? మనిషిని ఏం చేశాడు? దేవుడు సృష్టించాడండి. ఈ దినము ఆయనలాగా మనం తయారు చేయాలని ప్రయాసపడుతున్నాడు కదా. ఈ ప్రణాళిక అంటే ఏంటిది? మనందరూ ఆయన పోలికలో మార్చబడాలన్న ప్రణాళిక. అర్థమైందండి? కానీ ఇద్దరు నేను మనలో కూడా నేనైనా సరే కొన్నిసార్లు ఏం లేవు, నా స్థానంలో ఎవరన్నా వచ్చారు అనుకోండి, ఇక మన వల్ల ఏం కాదు, సహించుకోలేము. అర్థమైందండి? మన స్థానంలో ఎవరైనా వచ్చారనుకోండి, మనతో పాటు ఈక్వల్గా ఎవరైనా వచ్చారనుకోండి, వచ్చేసి అబ్బా నాలాగా వాడు రావాలా, మన స్థానంలో వాడు ఉండాలా అంటే లోపల ఏమొస్తుంది? ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. అర్థమైందండి? సంతోషం రాదు. అర్థమైందా?
విషయం బాగా అర్థం చేసుకోవాలండి. మన స్థానంలో ఇంకొకరు రావటానికి మనం ఇష్టపడం. అదే స్వయము అహం అంటే. ఒక నిజంగా స్వయము లేని వ్యక్తి అయితే ఏం చేస్తావు? ఈ వ్యక్తి నాకంటే ఎదగకూడదు, నా స్థానం వాళ్ళకి ఇస్తాను, నేను పక్క ఉంటాను. వాళ్ళు ఏం చేయాలి? ఆస్తిని పడినాయి, వాళ్ళ దీవెన పడినాయి, ఏం చేస్తాం? ప్రేమలో సంతోషించి ఆనందిస్తాం. ప్రేమ దేవుడు తనలాగా మనిషిని చేశాడు. మనిషిలో ఈ స్వయం వచ్చినప్పటికి కూడా దాన్ని ఎలాగైనా తొలగించాలని ఏం చేశాడు? యేసు కల్వారి శిలువలో ఏం చేశాడు? త్యాగం చేశాడు. అందుకే శిష్యులకు చెప్పాడు, ఎవడైనా నన్ను వెంబడించాలని కూడా తన్ను తాను ఏం ఉపేక్షించి తను తను అసహించుకోవాలి, తన సిలువను ఎత్తుకుని ఏం చేయాలి? వెంబడించాలన్నాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ సత్యాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇది చాలా కఠినమైన విషయమైనప్పటికీ ప్రియులారా, ప్రభా నాలో నీ కొరకు జీవింపచేయి. ఈ స్వయము అహం అనేటువంటిది, స్వయం అనేటువంటిది ఆమె పోటకు నన్ను నేను అసహించుకోవడానికి కృప ప్రభా, సహాయం చేయి. ఈ రాత్రిగా నన్ను అప్పగించుకుంటున్నాను, జీవింపచేయి ప్రభు. నీ కొరకు జీవించాలి, నా కొరకు కాదు, నీ కొరకు జీవించాలి. నువ్వు నా కొరకు మృతి పొందావు, నేను నీ కొరకు మృతి పొందాలి, నీ కొరకు జీవించాలి. పౌలు జీవించి శిష్యులు జీవించారు ఆ రీతిగా. అలా నిజమైన శిష్యులుగా మేము కూడా జీవించడానికి కృప ప్రభానని ప్రార్థన చేసుకుందాం. Hallelujah, praise God, hallelujah, praise God. అందరి కళ్ళు మూసుకుందాం. ఒకసారి మనం మన పరిశీలన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, నిజంగా మనం ప్రభు కొరకు జీవిస్తున్నామా? ప్రభు కొరకు జీవిస్తున్నామా? ప్రభు కొరకు జీవించినట్టు నిన్ను నువ్వు ఏం చేయాలి? అసహించుకోవాలి, నిన్ను ఉపేక్షించుకోవాలి. అప్పుడే నువ్వు ప్రభు కొరకు జీవించగలవు. మనం ఏదో చేస్తున్నామని ఇప్పుడే తృప్తి పొందడానికి లేదు. బహుశా నువ్వు ప్రార్థన చేస్తుంటే బైబిల్ చదువుతుండొచ్చు, దేవుని సేవ పాలు పొందొచ్చు, నువ్వేదో తృప్తి పొందుతున్నావు అంతేకాని నిజంగా ప్రభు కొరకు నువ్వు జీవించటం లేదు. ఇందులో నువ్వు అసహ్యపడుతున్నావు, ఇందులో నువ్వు గర్వపడుతున్నావు, ఇందులో నువ్వేదో గొప్పవాడు అనుకుంటున్నావు, గొప్పదాన్ని అనుకుంటున్నావు. ప్రియ సహోదరి సహోదరా, ఏదైనా చిన్న నష్టం సంభవిస్తుంది, చిన్న నింద వస్తే నువ్వు తట్టుకోలేవు.
Hallelujah, praise God. దేవుని వాక్యం ఇచ్చిన శ్రమ వస్తే నువ్వు తట్టుకోలేవు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దైవ మాస్తుడు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. నీ స్థానంలో ఇంకొకరు ఎవరైనా పెడితే నువ్వు తట్టుకోలేవు. Hallelujah, praise God. Hallelujah, praise God. Thank you Father. Hallelujah. నువ్వు నిజంగా ఆయన గురించి జీవించాలనుకుంటే నిన్ను నీవు ఉపేక్షించుకోవాలి, నిన్ను ఉపేక్షించుకోవాలి. నీకు లాభం అనుకున్నది నష్టంగా ఎంచుకోవాలి. కానీ ఇద్దరమున మనము లాభం కొరకే ప్రయాసపడుతున్నాం. మంచి పేరు ఉండాలి, ప్రఖ్యాతి ఉండాలి, మంచివాడు అనిపించుకోవాలి, గొప్ప విశ్వాసం అనిపించుకోవాలి, గొప్ప సేవకుడు అనిపించుకోవాలి. రకరకాల లాభం కొరకే నువ్వేం చేస్తున్నావు? ముందుకు సాగడం తప్ప నష్టం కొరకు కాదు ప్రియమైన. పౌలైతే అన్నీ వదులుకున్నాడు. చివరి తాను కూడా తన శరీరాన్ని శ్రమలకు అప్పగించుకున్నాడు. చివరి తన ప్రాణాన్ని కూడా త్యాగం చేశాడు. ఆయన వెళ్ళక ముందు అంటున్నాడు, నేను ప్రభువులాగా నడుచుకున్నాను, ప్రభు పోలు నడుచుకున్నాను. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ప్రియ సహోదరి సహోదర, ఇది నిజమైన శిష్యులు కావాలి. నిజమైన పెళ్లి కుమార్తె ఉండాలనుకుంటే నీ స్వయాన్ని జయించాలి. ప్రభు కొరకు జీవించడం నేర్చుకోవాలి. ప్రభు వలె మార్చబడడానికి నిజంగా అప్పగించుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. పెళ్లి కుమారుడు ఉండడానికి నువ్వు నిజంగా దర్శనం పొందినట్లయితే యేసయ్య సమస్తము తన పెళ్లి కుమార్తె కొరకు త్యాగం చేసిన రీతిగా నీవు కూడా ఆయన కొరకు త్యాగం చేయడానికి నీ జీవితం అప్పచెప్పి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ శరీరమును పరిశుద్ధముగా సజీవ యాగముగా అర్పించుకోమంటున్నాడు. నీ అవయములన్నీ కూడా నీతికి సాధనములుగా చేసుకోమంటున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. హల్లెలూయా. యేసయ్యా స్తోత్రం నాయన. నిజమైన శిష్యులు ఉండడానికి కృప చూపించు, నిజమైన పెళ్లి కుమారుడు ఉండడానికి కృప చూపించు, అలా స్వయాన్ని జయించిన కృప చూపించు. పరిశుద్ధాత్మ దేవా, వాళ్ళను స్వయాన్ని కాల్చు ప్రభు, కాల్చు ప్రభు. నిజమైన కల్వారి ప్రేమతో నింపండి ప్రభు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. హల్లెలూయా, ప్రైజ్ the lord. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, thank you Jesus of Nazareth. Hallelujah. కృప దయచే ప్రభు. దేనికి పిలిచావా ప్రభు, ఉన్నతమైన పిలుపు కలిగి బహుమానం కొరకు పరిగెత్తడానికి వెనుకున్న మరిచి ముందున్న పాసికి వేగిన పడడానికి కృప చూపించండి, సహాయం చేయమని. ఈ రాత్రి కాలంలో ఈ వాక్యమైన ప్రతి ఒక్కరిని కూడా అనుభవంలోకి నడిపించమని, ఆ దర్శనం కలిగిన వారుగా ముందుకు సాగుతాయంటే, ఆ పర్సన దర్శనం పొందిన వారుగా, నీ కొరకు జీవించేటువంటి దర్శనం కలిగిన వారుగా మమ్మల్ని అందరినీ కూడా పవిత్రాత్మ నడిపించాలని నీ ఆత్మకి ప్రతి ఒక్కరు అప్పగిస్తూ నీ చిత్తం అది నెరవేర్చమని యేసు నడిపిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఇప్పుడు మనందరిలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము కూడా సిద్ధపాటు చేసి నడిపించును గాక. ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తులో వందనాలు. Praise the Lord. విన్న వాక్యం.